Jai Kisan, Jai Kisan.
భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటల్లో వరి పంట ఒకటి. ప్రకాశం జిల్లా వేటపాలెనికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న పందిళ్లపల్లికి చెందిన రైతులు ఒక పక్క సేంద్రియ వ్యవసాయం చేస్తూనే మరో పక్క రసాయనిక ఎరువులతో కూడిన వ్యవసాయం చేస్తున్నారు. ఉన్నత చదువులు చదువుకుని కూడా వ్యవసాయాన్నే నమ్ముకున్నారు. ఫ్యాషన్ టెక్నాలజీ చేసిన రైతు శివపార్వతి నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు. డిగ్రీ చేసి కూడా వ్యవసాయం మీదే జీవనోపాధి సాగిస్తున్నారు మరో రైతు వెంకటరామారావు. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడమే కాకుండా ఇతర రైతులను కూడా వీరు ప్రోత్సహిస్తున్నారు. నేచురల్ ఫార్మింగ్ చేసేటప్పుడు పురుగు తెగుళ్ళని ఎలా అరికట్టాలి, దానికి కావలసిన జీవామృతం, కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి, పోషక లోపాలను నివారించడానికి ద్రవజీవన అమృతం ఎలా తయారు చేసుకోవాలో జై కిసాన్ చైర్మన్ వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ గారు అడిగిన ప్రశ్నలకు రైతులిచ్చిన సమాధానాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
Jaikisan News తరపున మనం ఇప్పుడు పందిళ్ళపాలెం వేటపాలెనికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. నడి పొలంలో ఒక పక్క సేంద్రియ వ్యవసాయం, ఒక పక్క ఎరువులతో పెంచిన వ్యవసాయం, వరి ధాన్యాల దగ్గర ఉన్నాం. ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో మార్కెటింగ్లో నిష్ణాతురాలు, స్టోర్ మెయింటైన్ చేస్తున్నారు ఒంగోలులో. ఫ్యాషన్ టెక్నాలజీ గ్రాడ్యుయేట్గా చదువు పూర్తి చేసుకొని ఆ డిజైనింగ్ ఫ్యాక్టర్ని వదిలేసి అసలు ఆవిడ ఫీల్డే ఇది కాదు, కానీ వ్యవసాయం మీద, వ్యవసాయ కుటుంబంలో పుట్టి వ్యవసాయం మీద భర్తని తను పూర్తిగా నిమగ్నమైపోయి ఈ రంగంలో అడిగిడి మనతో నల్లూరి శివపార్వతి గారు ఉన్నారు. అలాగే ఇక్కడ రైతు వెంకట్రావు గారు ఉన్నారు. ఆయనకి 5 ఎకరాల వ్యవసాయం ఉంది. వృత్తిరీత్యా ఆయన చాకలి కులానికి సంబంధించిన వ్యక్తి, కానీ ఫాదర్ నుంచి వ్యవసాయం చేస్తున్నారు సొంత పొలంలో. చదువు బీకామ్. చూడండి ఎంత కాంట్రడిక్టరీయో. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక పక్క ఫ్యాషన్ టెక్నాలజీ చేసిన ఆవిడేమో న్యాచురల్ ఫార్మింగ్ని ప్రోత్సహిస్తూ, రైతును ప్రోత్సహిస్తూ, మార్కెటింగ్ చేస్తూ తన యొక్క టేస్ట్ని ఎలా ఉపయోగించుకుంటుందో, ఆ ఉత్సాహాన్ని, జీల్ని, ఉన్న శక్తియుక్తిని యంగ్ ఏజ్లో భర్తను కూడా ఈ ఫీల్డ్లోకి దింపి ఎలా ఉపయోగించుకుంటుందో, అలాగే బీకామ్ చదివి కంప్యూటరైజ్ చేసుకొని చక్కగా కంప్యూటర్ ముందు కూర్చొని సంపాదించాల్సిన వ్యక్తి, లేకపోతే తన యొక్క వృత్తిపరంగా కులపరంగా వచ్చే యొక్క మోడర్నైజ్ చేసి మంచి ఆటోమేషన్ ఉన్న లాండ్రీని పెట్టుకొని సంపాదించాల్సిన వ్యక్తి పొలాన్ని నమ్ముకొని, భూమిని నమ్ముకొని, పెద్దలిచ్చిన ఆస్తిని నమ్ముకొని విభిన్న మనకి అభిరుచులు చూడండి, ఇది కాంట్రడిక్టరీ. అంటే ప్రభుత్వం కూడా ఇటువంటివి తెలుసుకోవాలి, పరిపాలన ఉన్నవాళ్ళు తెలుసుకోవాలి, రాజకీయ నాయకులు తెలుసుకోవాలి, పౌర సమాజం తెలుసుకోవాలి, పట్టణాల్లో నివసించే వాళ్ళు తెలుసుకోవాలి. చూడమ్మా శివపార్వతి గారు, మీరు ఎలా లింక్ అయ్యారు వెంకట్రావుతో?
వెంకట్రావు గారితోటి. గ్రామ భారతి ఆర్గానిక్ స్టోర్ కోసము ఈ సీజన్‌లో, సమ్మర్ సీజన్‌లో మామిడి పండ్లు అలాంటివన్నీ న్యాచురల్ ఫార్మింగ్‌లో కల్టివేట్ చేసే రైతు అయిన సుధాకర్ గారు, ఆదయ్య గారి తోట నుంచి మామిడి పండ్లు సేకరించడానికి ఈ గ్రామానికి మొదటిసారి రావడం జరిగింది. వాళ్ళ కల్టివేషన్ మెథడ్స్ అన్నీ డిస్కస్ చేసినప్పుడు మనకి వెంకట్రావు గారు కూడా పరిచయం అయ్యారు.
వెంకట్రావు గారు, మీరు ఇటు హైబ్రిడ్ వంగడాలను వదిలేసి ఎకరానికి 25,000 సుమారు ఖర్చు అవుతుంది. నారు కాడి నుంచి పెంచడం, సేద్యం చేయటం చాలా కష్టతరమైంది. అంత కష్టపడిన తర్వాత కూడా దీంట్లో మీకు ఆదాయ వనరులు తగినంత రెవెన్యూ వస్తుందని మీకు గ్యారంటీ లేదు.
లేదు.
ప్రకృతిని ఎదుర్కోవాలి, తగిన పంట పండాలి, అలాగే దాన్ని మార్కెటింగ్ చేయాలి, వారి కమిషన్ వారు తీసుకోవాలి. అయినా మీరు ఎందుకు దీనికి ప్రిఫర్ చేశారు?
ఒకటి సార్, మనకి రసాయన ఎరువుల్లో ఆరోగ్యాలు దెబ్బతింటాం. ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్యాలు సరిగ్గా లేవు సార్ జనాలవి. మనం ఆరోగ్యమైన ఫుడ్ మనం తింటా జనాలకి ఆరోగ్యమైన ఫుడ్ అందియాలని ధ్యేయంతోనే ఈ ఫీల్డ్లోకి వచ్చాం. లాస్ట్ ఇయర్ మాతో పాటు ఒక 10 నెంబర్స్ వేసారు. ఈ ఇయర్ 25 నెంబర్స్ ఈ ఫామ్లోకి వచ్చారు సార్. అట్లా సంవత్సరం సంవత్సరం రైతులను మార్చాలా, జనాలకి వెళ్ళే ఫుడ్ కరెక్ట్గా వెళ్ళాలా, అంతే సార్.
అంటే మీరు త్యాగం చేస్తున్నారు సుధాకర్ గారు.
సార్ నా పేరు సుధాకర్. ఎంత హైబ్రిడ్ విత్తనంలో ఎంత న్యాచురల్ ఫార్మింగ్ చేయాలనుకున్నా కానీ తెగుళ్ళు కానీ ఈ పురుగు పర్సంటేజ్ కానీ కంట్రోల్ చేయడం కొంచెం కష్టతరంగా ఉంది,
అంటే దానికి రోగ నిరోధక శక్తి తక్కువ.
తక్కువ ఉంటుంది. ఎందువల్ల అంటే దానికి ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానికోసం ఈ దేశీవరి అనేది ఎంచుకున్నాం ఈ సంవత్సరం.
ఆల్రెడీ హైబ్రిడ్ రకాలు ట్రై చేసాం సార్. అంటే మేడం ఈ గారు వీళ్ళు పరిచయం లేనప్పుడు మాకు ఫస్ట్ టైము మేము హైబ్రిడ్ రకాలు
ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి, మీరు ప్రభుత్వం మీ పొలంలో వచ్చి మీకు టెక్నికల్ నోహౌను కానీ, లేకపోతే భూసార పరిరక్షణ కానీ, విత్తనాల సరఫరా కానీ, లేకపోతే సేంద్రీయ వ్యవసాయాన్ని ఎలా చేయాలంటాం కానీ, అలాంటి యొక్క ఈ విజ్ఞానాన్ని ఏమన్నా మీకు పంచారా?
సార్ వస్తారు సార్.
వస్తున్నారండి
ఎన్నిసార్లు వస్తున్నారు సంవత్సరానికి?
వాళ్ళు. వీళ్ళు న్యాచురల్ ఫార్మింగ్ వాళ్ళు ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు వస్తున్నారండి.
న్యాచురల్ ఫార్మింగ్ సార్.
ఎన్నిసార్లు వస్తున్నారు?
వీక్లీ 2 టైమ్స్ అయినా వస్తారు సార్. గేట్ ఎంటీ గారు వస్తారండి,
ఎవరు, ఏ స్థాయి అధికారి వస్తున్నారు?
ఎంటీ గారు
భారతీయ అని ఎంటీ అని.
ఓకే,
వీళ్ళిద్దరే ఆ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు సార్.
మీరు వర్క్ చేస్తున్నారు. మీకు
ఇద్దరు సార్.
మాకు
జీతం ఏమైనా ఇస్తున్నారా నెలకి?
సార్ 7,500 సార్.
ఎంత అలవెన్స్ ఇస్తున్నారు? నెలకి 7,500 ఇస్తున్నారు మీకు.
అవును సార్.
ఓకే, అది ఒక ఆదాయ వనరు.
అవును సార్.
తర్వాత అంటే మీకు పంటతో సంబంధం లేదు, మీరు వెళ్ళి మీ పక్క రైతును ప్రోత్సహిస్తారు.
పంటతో సంబంధం లేదు. ప్రోత్సహిస్తాం.
సో ప్రభుత్వం ఆ విధంగా మీకు ఇచ్చేస్తుంది,
వారికి కావాల్సిన సలహాలు, సూచనలు,
సూచనలు,
మీకు ట్రైనింగ్ ఇస్తారు,
అవును సార్.
ట్రైనింగ్ ఇస్తారు సార్.
మీరు పక్క రైతును ప్రోత్సహిస్తారు.
ట్రైనింగ్ కూడా.
ప్రోత్సహిస్తాం సార్.
ఓకే, ఎన్ని బస్తాల పంట వస్తుంది?
ఈ ప్రకృతి వ్యవసాయం ఈ భూమిలో ఫస్ట్ టైం వేసామంటే మనకు ఒక 25 కంటే ఎక్కువ కాదు sir.
25 bags.
25 bags, 20, 25, 75 kgs sir.
Bags అంటే క్వింటాలా 70 kg? 75 kg bag అంటే
అంటే ఇందులో రకాలున్నాయి సార్. ఇప్పుడు ఇది పాతకాలం నాటి పూస సుగంధి అనే రకము. ఇది సహజంగా 35-40 బస్తాలు అవుతది అననంటారు. అది ఎప్పుడంటే మనం అన్నీ ప్రాపర్‌గా దాని మెథడ్స్ అన్నీ ప్రాపర్‌గా ఫాలో అయినప్పుడు. ఇది మేము అది నారు తీసుకునేటప్పటికే నారేసిన తర్వాత నాటుకోబోయే టయాన తుఫాన్ కొట్టేసి చాలా వరకు నారు వేస్ట్ అయిపోయింది. నారు దెబ్బతినిందనమాట. మొత్తం ఈ 8 ఎకరాలకు గాను మేము 10.5 ఎకరానికి సరిపోయే అంత నారు పోసుకున్నాం. దేశవాళీ వరి విత్తనాలన్నీ తీసుకొచ్చి. దసరా టైంలో వచ్చిన తుఫాన్ వల్ల
ఎందుకు ఈ ఫార్మింగ్స్ ఇవన్నీ
ఈ వాగు పొంగి ఇటు వచ్చింది సార్.
ఇదొచ్చేసింది.
చేయూతనైతే అర్థమైంది మీకు?
అది 10.5, 11 ఎకరాలకు వేసుకున్నది.
దిగుబడి తక్కువ వస్తుంది. దిగుబడి తక్కువ వస్తుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది.
మొత్తం ఎకరంన్నరకొచ్చింది ఆ నారు.
చాలా ఖర్చు ఎక్కువ అవుద్ది. ఇంకోటి ఏంటి తెలుసా, వీళ్ళు మార్కెట్లో బస్తా
అంటే వాటర్ పోలేదు సార్ బయటికి.
అదొక
అమ్మాలంటే మనకు 2-3 బస్తాలు
బయటికి ఫ్లడ్ ఎల్లా.
ఈ ఫ్లడ్ ఎల్ల అంటే ఇది తగ్గలేదు, ఈ వాటర్ బయటికి వెళ్ళ.
ఆ! ఎళ్ళలేదు.
ఓకే,
అప్పుడు మనం పోసుకున్న నారు దెబ్బతినిపోయింది.
చాలా
అంటే కోసాల మెత్తలు
సరే. ఇప్పుడు అది తుఫాన్ వచ్చిన పరిస్థితుల్లో మీరు చెప్పింది కరెక్ట్, కానీ
హ్మ్. ఆ! అలాంటి ఆ తర్వాత మనం ఈ పూస సుగంధి అనే రకము పక్కన వేరే రైతులు పెంచుకున్న దాన్ని దేశవాళీ రకాన్ని తీసుకొచ్చి వేసుకున్నాము. దీనికి సాధారణంగా జనరల్‌గా వాళ్ళు చెప్పేదేంటంటే 35-40 బస్తాలు దిగుబడి వచ్చిద్ది అనని జెప్పారు. అది ఎప్పుడు మనం 20 రోజుల నుంచి 30 రోజుల వయసున్న నారు నాటుకుంటే అలా వస్తుంది. కానీ మనము అప్పుడొచ్చిన తుఫాన్ కారణంగా ఇంకెక్కడా నారు లేకపోవడం వల్ల 40 రోజుల నుంచి 50 రోజుల మధ్య వయసున్న నారు నాటుకున్నామనమాట. దాని వయసు పెరిగే వయసంతా అక్కడే అయిపోయింది.
అంటే దుబ్బు చేసి
మొత్తం పంటకాలం ఎంత?
పంటకాలం 4 నెలలు.
4 నెలల 15 రోజులు,
ఆ!
120 రోజులు, 135 రోజులు.
ఆ! 135 రోజులు.
135 రోజులు,
135 రోజుల్లో నారు పెంపకం 30 రోజులు ఉంటుందా?
20 నుంచి 25 రూపాయలు వేసేయాలి సార్.
20 నుంచి 25లో వయసులోపు వేసేయాలి.
ఏసేయాలి.
వేసేయాలి.
ఆ!
అది నాటిన తర్వాత 15 నుంచి 40
115 రోజులు మిగిలింది. 20, 25 పోతే 135లో 4 మాసాల 10 రోజులు, 10 మాసాల 10 రోజులు, 15 రోజుల్లో ఇంకా మనకి లెఫ్ట్ ఓవర్ అయింది, మిగిలింది 20, 25 రోజుల మధ్యకాలం తీసేస్తే రిమైనింగ్ మనకు ఉంటుంది.
15 రోజులు ఉంటుంది. దాంట్లో కూడా మనం నాటిన 10 రోజులు 15 రోజుల నుంచి 40 రోజుల దాకే మనం ఒక్కో ఏక పెట్టుకుంటే దుబ్బు పిలకలు పుట్టే దశ అంటారు దాన్ని. ఆ దశలో కూడా మాకు నారు దొరికే ఆ దశ కూడా దాటిపోయింది.
ఈ మధ్యలో లేత నారు తీసుకొచ్చి నాటడం కష్టం.
విత్తనం అంటూ దొరకలేదు మనకి అప్పుడు.
అప్పటికప్పుడు మనం ఒకవేళ అప్పుడు కూడా నేను నేర్చుకుందేంటంటే మనం దేశ
ఇప్పుడు దీనికి నారు నాటేటప్పుడు ఎంత గ్యాప్ మెయింటైన్ చేయాలని ఏమన్నా ఉంటుందా సిస్టము?
అంటే ఉండిద్ది సార్. మనకి మన బెంగాల్ నాటైతే అది ఎటు చూసినా అడుగు అడుగు పెడతారు. జాన జాన పెడతారు. ఆ!
అడుగడుగా?
జాన్ జాన్ సార్.
జాన్ జాన్.
జాన్ జాన.
అదే
అహా! లేదు.
అంటే
అడుగు ఎక్కువ.
అడుగు కాదు సార్, ఇంత పెడతారు.
బెంగాల్
ఎటు చూసినా లైన్ సోయింగ్ అంటారు. ఎటు చూసినా మనకి ఆ!
అరడుగు పెడతారు జానంట.
జాన. ఎటు చూసినా మన లైన్ సోయింగ్ కనపడిద్ది సార్. ఇదేంటంటే లోకల్ నాటింగ్ ఇది. నాటేసింది.
అదే అర్థం. అదే నాకు
మళ్ళీ శ్రీవరి అలా కూడా చాలా దూరం దూరంగా గూడా నాటుతున్నారు.
శ్రీవరికి ఇంకా లాంగ్ వచ్చిద్ది సార్ అది.
ఇంకా దూరంగా.
ఇప్పుడు మీకు 25 బస్తాలు అయితే ఆయన చెప్పినట్లుగా 75 కేజీల బస్తా,
హ్మ్. హ్మ్.
75 కేజీ.
బస్తా ఎంత ఖరీదు?
అది
ధాన్యం ఎంత? బియ్యం కన్వర్ట్ చేస్తే ఎంతమ్మా?
అంటే మార్కెటింగ్ బట్టి, అంటే లోకల్ మార్కెట్ అంటే ఇది కెమికల్ రేట్ అయితే మనకు ఐడియా ఉంది సార్. కెమికల్ వుడ్ అయితే మనకి
మీ దగ్గర ఎవరు సేకరిస్తారు ఇది?
మాకైతే మేడం వాళ్ళకను ఆయన పేరు వేరే అతను ఉన్నాడు సార్.
మేడం వాళ్ళకి ఇచ్చేస్తారా పంట?
విజయరామ్.
విజయరామ్.
విజయరామ్ గారు.
విజయరామ్ గారు.
విజయరామ్ ఏంటి కంపెనీ?
కంపెనీ గాదు.
పిఎస్ఆర్ హైదరాబాద్.
ఆయన దేశవాళీ వరి విత్తనాన్ని ఆంధ్రప్రదేశ్‌లో సుభాష్ పాలేకర్ గారి శిష్యరికం తీసుకొని నాటు విత్తనాన్ని ప్రమోట్ చేస్తున్నారనమాట. ఆయనేమంటున్నారంటే, మీకు తగిన గిట్టుబాటు ధర మేమిచ్చి మేము తీసుకుంటాము అని రైతుల్ని ఉత్సాహపరుస్తున్నారు.
ఆయన ఆయన ఆయన
స్వీట్ షాప్ అతనే కదండి?
ఆ?
సీడింగ్,
ఆ స్వీట్ షాప్ అతనేగా?
ఆ! ఆ! ఆయనే.
ఆయన సీడు ఆయన చేసుకుంటాడు.
అవును సార్.
హ్మ్.
సీడు ఏ బ్రాండ్ పెట్టి అమ్ముతాడు?
బ్రాండ్ ఏం లేదు సార్ అది.
బ్రాండేం లేదు. ఎమరాల్డ్ స్వీట్ షాప్‌లోనే ఆయన అమ్ముతుంటారు.
ఓ, క్రూడ్ మెథడ్లో.
ఆ!
అంటే ఇది రిజిస్ట్రేషన్ లేదు, బ్రాండ్ నేమ్.
హుహు.
ఓకే.
దీనికంటూ ఆయనే బ్రాండ్ అయ్యారు.
ఇప్పుడు దీనికి గవర్నమెంట్ సపోర్ట్ ఏమన్నా ఇట్లా ఈ రైతుల్ని సముదాయంగా ఒక దగ్గర చేర్చి ఇటు ఫార్మింగ్ చేసేవాళ్ళు, ఇట్లాగే మీరు ఇంట్రెస్ట్ ఉండి మార్కెటింగ్ చేసేవాళ్ళు, వీళ్ళకి సింక్రనైజ్ చేసే మెకానిజం ఏమీ లేదు.
ఉంది. ఉంది.
ఎవరుంది? ఎవరు? ఏ డిపార్ట్మెంట్?
ఆర్‌వైఎస్ఎస్ రైతు సాధికార సంస్థ వాళ్ళు.
రైతు సాధికార సమితికి ఎవరి కింద పనిచేస్తుంది?
గవర్నమెంటే.
అంటే గవర్నమెంట్ అంటే ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ కింద?
వ్యవసాయ శాఖ కిందకే.
దానికి సపరేటు రైతు సాధికార సంస్థ సపరేటు, అదే అగ్రికల్చర్ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది.
హ్మ్. సంస్థ అని పెట్టేసి ఆ! చేస్తుంది.
సో దానికి ఏంటి వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం ఏంటి?
వాళ్ళు ఎన్‌పిఎం షాప్స్ పెట్టించారు.
ఎన్పిఎం అంటే full form?
Non pesticide management.
హ్మ్.
Non pesticide
Management.
Management అండి.
management shops.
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 అక్కడ రిటైలర్ వచ్చి కొనుక్కుంటాడు.
ఆ!
మహా మాలాంటి రైతులు వెళ్ళి కొనుక్కుంటాం.
మనలాంటి రైతులు కొనుక్కుంటారు సార్.
ఇప్పుడు నేనిందాక అక్కడ చెప్పినట్లుగా ఎవరైనా నేచురల్ ఫార్మింగ్ చేయాలంటే ఈ కషాయాలు ఇవన్నీ ఎవరు చేసుకుంటారు? కెమికల్‌దైతే రెడీగా అవైలబుల్‌గా ఉంది. ఇది లేదు అని డౌట్ పడతారు గదా! అలాంటి వాళ్ళ కోసం ఎన్‌పిఎం షాప్ ఇప్పుడు ఈయన ఉన్నారు. ఈయన మంచి ఎక్స్‌పీరియన్స్‌డ్ ఫార్మర్ అయితే ఈయనే కషాయాలు చేసుకోవడంలో ఈయనకి కొంత ట్రైనప్ చేసేసి ఒక స్పేస్‌లో.
మాది పందలపల్లి ఎంపీఎం షాప్ ఉంది సార్.
కషాయాలు అంటే ఏమేమి కషాయాలు చేస్తారు?
అగ్నేస్త్రం చేస్తాం సార్.
ఆ?
అగ్నాస్త్రం
అంటే సూక్ష్మ పోషక లోపాలని నివారించడానికి ఎరువుల్లాగా కొన్ని ఉన్నాయి జీవన ఎరువులు, పురుగు మందుల్లాగా కొన్ని కషాయాలు ఉన్నాయి అన్నమాట. ఎరువుల్లోకి స్ప్రే చేస్తాం.
అవి స్ప్రే చేస్తారు.
ద్రవజీవామృతం అంటే ఇలా నీళ్ళల్లో పారించడమే సరిపోతుంది.
ద్రవం అయితే నీళ్ళలో పారేస్తాం సార్. అదేంటంటే దుక్కు చేసుకునేటప్పుడు ఘనజీవామృతం వేసుకుంటాం.
దుక్కి చేసుకునేటప్పుడు ఘనజీవామృతము, తర్వాత ద్రవజీవామృతము.
అదేంటంటే జీవామృతం పారిచ్చి, జీవామృతం పారిచ్చేది ఎందుకంటే మనం యూరియా డిఏపి వేసుకుంటారు సార్.